నమస్తే, నేనున్నది గచ్చిబౌలిలోని లావిష్ ఫర్నిచర్ షోరూంలో. అది ఎక్కడుందో తెలుసు కదా, గచ్చిబౌలిలోని మనకు ఆపోజిట్ షోకోస్ బిర్యానీ ప్రతి ఒక్కరికి తెలిసిందే. దానికి ఆపోజిట్లో లావిష్ ఫర్నిచర్ షోరూమ్ ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ దాంట్లో నేషనల్ హోమ్ ఫర్నిచర్ ఎక్స్పో నడుస్తుంది. అది ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు, అంటే ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు ఈ ఎక్స్పో నడుస్తుంది. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అండ్ ఇక్కడ ఏవేవి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తున్నాయో కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ అంటే సోఫా సెట్స్, డైనింగ్ సెట్స్ అయితే కనుక మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తున్నాయి. ఈ ఆఫర్ ఓన్లీ ఫిబ్రవరి పన్నెండు నుంచి పదహారు వరకు మాత్రమే నడుస్తుంది. అండ్ ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా సరే ఫర్నిచర్ తీసుకోవాలి, మంచి మంచి కలర్ఫుల్ సోఫా సెట్స్ కావచ్చు, డైనింగ్ టేబుల్స్ కావచ్చు, సూపర్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ సోఫా సెట్స్ ఏ విధంగా ఉన్నాయి, అవి ఏ కలర్స్లో ఉన్నాయి, అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇన్ కేస్ మీకు నచ్చిన కలర్, మీకు ఏదైనా కలర్ కావాలనుకున్నా, మీకు ఏదైనా డిజైన్ కావాలన్నా సరే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిస్తారు. సో సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంది కాబట్టి నో ప్రాబ్లం. కానీ త్రీ ఐటమ్స్ అయితే మస్ట్ షుడ్గా తీసుకుని తీరాలి. అలాంటి వాళ్ళకి మాత్రం సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ అంటే ఒక్కొక్క సోఫా సెట్ ఏ కలర్లో ఉన్నాయి, ఏ ఏ డిజైన్లో ఉన్నాయి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ అందులో మీకు ఏమైనా నచ్చి కలర్ ఆప్షన్ ఉంది, మ్యానుఫ్యాక్చర్ కూడా కావాలంటే చేసి ఇవ్వడం జరుగుతుంది. కొన్ని సోఫా సెట్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను పదండి. ఈ యూ షేప్ సోఫా చూస్తారు కదా, దీనికి మరొకటి ఉంది. మనకు తెలుసు కదా ఇప్పుడు అన్ని ఫ్యాషన్ రెక్లైనర్, ఎస్ ఆటోమేటిక్. కాస్త పెద్దవాళ్ళకి కంఫర్టబుల్గా మనం ఛార్జింగ్ పెట్టుకుని రెక్లైనర్ అంటే కష్టం, ఎంత కావాలంటే అంత. చూసారు కదా, అన్నిటికి కూడా రెక్లైనర్ ఇవ్వడం జరిగింది. అంటే మనం కూర్చున్న దగ్గరికి కాళ్ళు కాస్త పెయిన్గా అనిపించినప్పుడు మాత్రం ఈ రెక్లైనర్ చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు ఎవరికైనా సరే రిలాక్స్డ్గా కూర్చోవడానికి ఈ మోడల్ అయితే కంఫర్టబుల్. అది కూడా యూ షేప్లో ఉంది, మీకు ఎలా కావాలంటే అలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. సూపర్, అసలు కొంచెం పెద్ద వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంది. ఇది ఒక మోడల్, ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉండడం జరిగింది. మీకు కావాలనుకుంటే కనుక గచ్చిబౌలిలోని షోగోస్ బిర్యానీ ఆపోజిట్లో ఉన్నటువంటి లావిష్ ఫర్నిచర్ షోరూంలో మాత్రమే ఈ ఆఫర్ ఉంది. ఇది national home furniture expo February twelfth నుంచి సిక్స్టీన్త్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉండడం జరిగింది. ఎవరికైనా కావాలంటే కనుక త్వరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా షాప్ని విజిట్ చేయొచ్చు. మరొక మోడల్ అయితే మీకు చూపించడం జరిగింది.
రైట్, ఇక మరొక మోడల్ చూస్తున్నాం కదా, ఇది టూ సీటర్స్ కమ్ మనకి ఆల్రెడీ స్లీపర్. ఇది ఒక డిఫరెంట్గా ఉంది. హాల్ కాస్త చిన్నదిగా ఉంటే కనుక ఈ మోడల్ మాత్రం చాలా కంఫర్టబుల్ అనుకోవాలి. చాలా చాలా బాగుంది. ఇది కూడా హ్యాండిల్ ఒక మోడల్ అండ్ కుషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా చూసారా కంఫర్టబుల్గా. అండ్ ఇక్కడ మనకి స్టోరేజ్, స్టోరేజ్ చాలా ఇంపార్టెంట్. స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. స్టోరేజ్తో పాటుగా మనకి ఇక్కడ మనం ఏమైనా ఇది వావ్, ఇది బాగుంది. యాక్చువల్గా ఇది మనం బాటిల్ పెట్టుకోలేనప్పుడు ఇలా ప్రెస్ చేసి వదిలేస్తే లోపలికి వెళ్తుంది. మళ్ళీ దాన్ని అలా ప్రెస్ చేస్తే కనుక అది ఓపెన్ అవుతుంది. అంటే ఇది క్లోజ్డ్ ఉంటుంది, అంటే ఏం ఇబ్బంది ఉండదు, ఇందులో పడేస్తామనే ఇబ్బంది ఉండదు. స్టోరేజ్ ఉంది. అండ్ ఎల్ ఎల్ షేప్తో పాటుగా మనకి ఇది sleeping purpose, sitting purpose and sleeping purpose. హాల్లో చాలా కంఫర్టబుల్గా కనిపించాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి మోడలే మరొకటి కూడా ఇక్కడ ఉంది మనకి. అదేంటి టూ సీటర్స్, ఒకటి ఎల్ షేప్ రావడం జరిగింది. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి స్టోరేజ్ ఇచ్చారు, స్లీపింగ్ పర్పస్ ఇచ్చారు, అండ్ ఇక్కడ మనకి ఒక ఫోర్ సీటర్స్ అంటే ఫోర్ సీటింగ్ కెపాసిటీ ఉన్న వాటిని కూడా ఇచ్చారు. కానీ ఇవి ఫిక్స్డ్, మనకి కంఫర్టబుల్గా ఈ కుషన్స్ అయితే కదలవు. అండ్ స్టోరేజ్ పర్పస్ కూడా ఇవ్వడం జరిగింది మనకి. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మాత్రం మీకు ఆఫర్లు ఇవ్వడం జరిగింది. రైట్, మనం ఇప్పుడు ఇక్కడ చూసింది ఒక బ్రౌన్ కలర్ లాంటిది. బట్ మనకి వైట్ కొంచెం హ్యాండిల్ చేయగలుగుతాం, పర్వాలేదు మేనేజ్ చేయగలుగుతాం <clears throat> అనుకున్న వాళ్ళకి ఇదైతే సూపర్ అనమాట. Three plus sleeper purpose, L shape and two sitting capacity. సింగిల్గా మనకి కూర్చోవడానికి ఉన్నది ఒక మోడల్ అయితే, ఇక్కడ త్రీ సీటింగ్ కెపాసిటీ అండ్ ఇక్కడ మనకి ఆల్రెడీ స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి అండ్ ఎల్ షేప్. ఇది ఒక మోడల్. ఇది కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఆఫర్లో ఉన్నది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సోఫా సెట్ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. అది కూడా మన లావిష్ ఫర్నిచర్ షోరూంలో మాత్రమే. రైట్, ఇది ఒక మరొక మోడల్. ఇది త్రీ సీటర్స్, మనకి మధ్యలో స్టోరేజ్ ఇవ్వడం జరిగింది అండ్ అక్కడ స్లీపింగ్ పర్పస్. అండ్ ఇది మాత్రం సూపర్ అని అనుకోవాలి. కూర్చుని కంఫర్టబుల్గా మనం కాళ్ళు అట్లా చాపుకుని కూర్చుంటే ఆ హాయి వేరు కదా. ఎవరికైనా సరే ఆఫీస్లో వర్క్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చోవాలనిపిస్తుంది. ఇది రిలాక్స్డ్ పొజిషన్. అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళు తక్కువ అని కాదు కదా, వాళ్ళు కూడా వర్క్ చేసి చేసి అలసిపోతారు కాబట్టి వాళ్ళు కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ పిల్లలకు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. నైట్ టైం వాళ్ళు పడుకున్నా సరే ఇబ్బంది ఉండదు టీవీ చూస్తూ చూస్తూ. సో ఇంత కంఫర్టబుల్గా ఉంది ఈ సోఫా. చూసారు కదా, రెక్లైనర్స్లో కూడా మనకి రొటేటెడ్ రొటేటెడ్ ఉంటే రెక్లైనర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం రొటేటెడ్ కావాల్సినవి. సో ఇవి రొటేటెడ్ రెక్లైనర్స్ అనమాట. సో కంఫర్టబుల్గా పిల్లలకి <clears throat> ఎక్కువగా ఇదివరకు ఉయ్యాళ్ళు మనం ఉయ్యాల కుర్చీలాగా ఉండేది, ఇట్లా ఊగేవారు. సో ఇది ఆ మోడల్ లాంటిది అనమాట, రెక్లైనర్ మోడల్, సర్కిల్ కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇది ఒక మోడల్ ఇక్కడ ఉండడం జరిగింది. అండ్ దీంతో పాటుగా మనకి ఆల్రెడీ రెక్లైనర్స్ తెలిసిందే కదా, ఇది త్రీ ప్లస్ టూ.
ఇది కూడా అంతే, ఇది కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. ఎక్కడంటే మన lavish furniture షోరూమ్ గచ్చిబౌలి. గచ్చిబౌలిలో ఎక్కడ ఉందంటే షాగోస్ బిర్యానీ ఉంది కదా, మన అందరికీ తెలిసిన ఫేమస్, దానికి ఆపోజిట్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మీకు lavish furniture షోరూమ్ అని కనిపిస్తుంది. ప్రజెంట్ ఈ షోరూమ్ లో ఆఫర్ అయితే నడుస్తుంది. National home furniture expo February twelfth నుంచి సిక్స్టీన్త్ వరకు, ఫిబ్రవరి పన్నెండు నుంచి పదహారు వరకు మాత్రమే ఈ ఎక్స్పో నడుస్తుంది. అప్పటి వరకు మాత్రమే ఈ ఆఫర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చిన తర్వాత దీని ఒరిజినల్ రేట్ వచ్చేస్తుంది. కాబట్టి ఎవరికైనా సరే ఈ ఫర్నిచర్ బాగుంది, ఇందులో మీకు కంఫర్టబుల్గా అనిపించింది అంటే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే కనుక మీకు ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉండడం జరిగింది. మ్యానుఫ్యాక్చర్ చేసిస్తారు. మీకు ఏమైనా డిజైన్స్ ఉంటే కనుక మీకు ఏం మోడల్ కావాలంటే ఆ model flat fifty percent discount అంటే ఈ ఆఫర్ ఎంతకాలం లేదు, జస్ట్ మనకి మిగిలింది ఒక ఫోర్ డేస్ ఆఫర్ ఇచ్చినట్టు వీళ్ళు ఎక్కువైతే ఇవ్వట్లేదు. కాబట్టి జాగ్రత్తగా ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఒక్కొక్క సోఫాకి ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే ఈ హ్యాండిల్ డిఫరెంట్గా ఉంది. అంటే ఇది సెవెన్ సీటర్ డైరెక్ట్ ఉంది మనకి. కొంచెం హాల్ కనుక ఎవరికైనా కాస్త పెద్దగా అనిపిస్తుంది, కంఫర్ట్గా ఉంది, ప్లేస్ ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళకి ఈ సెవెన్ సీటర్స్. అండ్ చూసారు కలర్ కూడా చాలా రేర్ కలర్స్ ఇక్కడ ఉన్నా కూడా ప్రతిదీ కూడా మనకి చూసారా మనం అడ్జస్టబుల్ చేసుకునేటట్టుగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కూర్చున్నప్పుడు కూడా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ కూర్చున్నప్పుడు ఇట్లా దిగిపోయినప్పుడు చాలా మంది పెయిన్ వస్తుందని అంటారు, కానీ ఈ సోఫా సెట్కి మాత్రం అలాది ఏమీ లేదు, చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఎవరైనా కూర్చోవచ్చు, ఎవరికైనా సరే కంఫర్టబుల్గా, పిల్లలు పడిపోతారా అన్నది ఉండదు, దెబ్బ తగులుతుందా అన్నది కూడా ఉండదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మిడిల్ పార్ట్ మనకి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఈ సోఫాతో పాటుగా ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అండ్ కలర్కి చూసారా, కలర్ కాంబినేషన్ చూసారా, మీకు కావాలనుకుంటే కనుక ఇలాంటివి మ్యానుఫ్యాక్చర్ కూడా చేసిస్తారు. ఇంకేమైనా డిఫరెంట్ కలర్స్ కావాలి ఇందులో అనుకుంటే కూడా అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఆఫర్లో ఉండడం జరిగింది. సో మీకు సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు <clears throat> ఎలాగా ట్రాన్స్పోర్ట్ ఉంది కాబట్టి మీరు త్రీ ఐటమ్స్ తీసుకుంటే కనుక కంఫర్టబుల్గా చేయడం జరుగుతుంది. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. అండ్ మరొక మోడల్ అయితే చూపిస్తున్నాను నీకు. మరొక మోడల్ వచ్చేసి సిక్స్ సీటర్స్ ప్లస్ ఎల్ షేప్లో కాదు, ఇది యూ షేప్. ఆల్మోస్ట్ కొంచెం స్పేస్ ఉంది, పర్వాలేదు. యూ షేప్ కావాలి మాకు హాల్లో కంఫర్టబుల్గా కావాలనుకుంటే కనుక యూ షేప్. ఇది ఆల్మోస్ట్ సిక్స్ సీటర్స్ ప్లస్ మనకి తెలుసు కదా స్లీపింగ్ పర్పస్ ఉండొచ్చు, అంటే పడుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది, కూర్చోవడానికి ఉంటుంది, అన్నిటికీ కంఫర్టబుల్గా ఉంటుంది.
లైట్ కలర్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ సోఫా సెట్ చాలా బాగుంటుంది. ఇప్పటివరకు మీకు నేను త్రీ సీటర్స్ రెక్లైనర్, నార్మల్గా two seaters, three seaters, single chairs చూపించాను. ఇది వచ్చేసి L shape sofa. L shape ప్రతి ఒక్కరు కూడా ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు. ఎల్ షేప్ అంటే తెలిసిందే కదా, సెవెన్ సీటర్స్ వస్తుంది ఆల్మోస్ట్ మనకి. ఇక్కడ కూడా మనకి ఆల్రెడీ ఒకటి రెండు మూడు సిక్స్ సీటర్స్ అయితే రావడం జరిగింది. అంటే మనకు చాలా కంఫర్టబుల్గా ఇక్కడ చూసారు కదా, ఇది మామూలు సోఫాకి జస్ట్ లెంత్ చాలా తక్కువగా ఉంటుంది. బట్ ఈ సోఫాకి వచ్చేసరికి మనకి ఎక్కడ కూడా పెయిన్ రాదు. మనకి హాఫ్ ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లా సగమే పెడతాం, ఇక్కడ పెయిన్ అనిపిస్తుంది. బట్ దీనికి మాత్రం అలా ఏమీ లేదు, చాలా కంఫర్టబుల్గా ఉంది అసలు. అండ్ బ్యాక్ మనకి కుషన్స్ టైప్లో, అంటే దీనికి అసలు కుషన్స్ అవసరం లేదు, ఎంతవరకు తీసుకోవచ్చో అంతవరకు చూసారుగా, ఇంతవరకు. అండ్ ఇది సో ఇవి బాగా ఇప్పుడు ట్రెండ్ అయిపోతుంది ప్రతి ఒక్కరు కూడా. కలర్ కూడా చాలా ఇదేంటి రిచ్ కలర్ అనుకోవచ్చు. ఈ సోఫా కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అవైలబుల్గా ఉంది. సో ఈ సోఫా కావాలనుకుంటే కనుక మీకు ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మీకు మ్యానుఫ్యాక్చర్ కావాలంటే ఉంది ఆప్షను, ఈఎంఐ ఆప్షన్ ఉంది, సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంది. సో ఇవన్నీ ఆప్షన్స్ ఉండగా ఎందుకు వదిలేయడం, ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఈ షాప్ ఎక్కడ ఉందంటే గచ్చిబౌలిలోని షాగస్ బిర్యానీ ఆపోజిట్లో lavish furniture showroom. Dining table చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, కలర్ అసలు లైట్, ఇది ఒక పేస్ట్రీ కలర్స్ అనుకోవాలి. ఈ మధ్యకాలం మనకి కలర్స్ రేర్గా దొరికితే కొన్ని షోరూమ్స్లోనే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనకు మాత్రం lavish furniture షోరూమ్లో అవైలబుల్గా ఉంది. ఈ కలర్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా మనం white, off white, cream colour, ఏమైనా common colours, but different colours అనేది ఇక్కడ చాలా చాలా బాగున్నాయి. సిక్స్ సిక్స్ సీటర్స్ ఇది. అండ్ లోపల మనం పైన చూసాం కదా, ఇప్పుడు మార్బుల్ డైనింగ్ టేబుల్ అనేది కామన్ అయిపోయింది. సో మార్బుల్ డైనింగ్ టేబుల్స్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారు ఇప్పటివరకు మీకు చాలా చాలా డిఫరెంట్, ఒక్క మోడల్కి ఒక మోడల్ సంబంధమే లేకుండా ఉన్నాయి ఎవరికైనా సరే. ఎందుకంటే మనం ఇవన్నీ ప్రతిసారి కొనుగోలు చేయం, ప్రతి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టూ ఇయర్స్కి అస్సలు చేంజ్ చేయం. ఒక్కసారి మనం కొన్నామంటే కనుక మనకు లైఫ్ లాంగ్ ఉండాలనిపించాలి. అదేవిధంగా ఎప్పుడు చూసినా అది మనకి న్యూ ఐటెంలా కనిపించాలి, ఎప్పుడు చూడ కొత్తగానే కనిపించాలి, అప్పుడు చాలా బాగుంటుంది. హౌస్కి సంబంధించి ఎవరికైనా సరే మంచి మంచి కలర్ఫుల్, అంటే ఒక ఇంటికి ఏ కలర్ అయితే బాగుంటుందో ఎనీ కలర్ ఇక్కడ ఆ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ కేస్ మీకైనా డిఫరెంట్గా మైండ్లో వేరే కలర్ ఉంది లేదా డిఫరెంట్ మోడల్ ఐడియా ఉంది, ఒకవేళ షోరూమ్ విజిట్ చేయండి, వచ్చి మీ ఐడియాని చెప్పడం జరుగుతుంది. ఈ షోరూమ్ పేరు వచ్చేసి lavish furniture. ఒకసారి మీరు విజిట్ చేస్తే కనుక ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కనిపిస్తాయి.
మనకున్న టైం ప్రకారం మీకు ర్యాండమ్గా కొన్ని కొన్ని చూపించడం జరిగింది. మీరు కనుక ఇందులో మీకు ఏదైనా నచ్చితే కనుక అది స్క్రీన్ షాట్ తీసి కూడా పంపించవచ్చు. స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే ఇంకా డీటెయిల్స్ కనిపిస్తారు. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్లో ఉన్నాయి. ఈ offer only February twelve to sixteenth వరకు మాత్రమే ఉంది. National home furniture expo only February twelve to sixteenth వరకు. అండ్ ఇదే కాదు, ఇంకా మార్బుల్ కాదు గ్లాస్ కావాలంటారా, రండి గ్లాస్ మోడల్ కూడా మీకు చూపించేస్తాను. ఇది కూడా ఫోర్ సీటర్స్ మాత్రమే. కొంచెం చిన్నగా బడ్జెట్లోని తక్కువలో కావాలి అని గ్లాస్ మోడల్ కావాలి, కింద వుడ్ ఉండాలనుకుంటే మాత్రం ఈ మోడల్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది మీకు. చాలా చాలా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే చూడండి, fifty flat fifty percent discount అంటే మామూలు ఆఫర్ కాదు ఇది. ఈ ఆఫర్ని అయితే కనుక ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో ఓన్లీ ఇది ఫోర్ సీటర్స్ చూపించాను కదా, మీకు సిక్స్ సీటర్స్ కూడా చూపిస్తాను రండి. సిక్స్ సీటర్స్ మోడల్ అంటే గ్లాస్, ఓన్లీ గ్లాస్ కావాలనుకుంటే మాత్రం సిక్స్ సీటర్స్లో ఇది అవైలబుల్గా ఉంది. ఇది ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉండడం జరిగింది. అంతేకాదు మీకు మరొక మోడల్ చూపిస్తానండి. ఇది four seaters pure white and దీని కుషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి చూడండి, చెక్ చేయండి. చూసారు కదా, చాలా చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటుంది జరుగుతుంది. సో ఇది ఫోర్ సీటర్స్. అండ్ మీకు ఇంకో సూపర్ చూపిస్తారండి. ఇప్పటి వరకు మనం cream colour, light white, half white చూపిస్తాం కదా. ఇది చూడండి అసలు ఈ డైనింగ్ టేబుల్ అండ్ చైరు ఎంత క్యూట్ డిజైన్ ఉన్నాయో చూసారా. వైట్ అయినా సరే చాలా చాలా క్యూట్ ఉన్నాయి. అండ్ మనకి స్పేస్ తక్కువ ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ అడిగి సిక్స్ సీటర్స్ అండ్ చైర్స్ అయితే చాలా చాలా క్యూట్ అనిపిస్తున్నాయి చిన్న చిన్నగా. ఇందులో ఇప్పటివరకు చూపించిన ఫర్నిచర్లో ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద మీకు ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు చెప్తారు. స్క్రీన్ షాట్ కొట్టి ఆ నెంబర్కి వాట్సాప్ చేసినా సరే డీటెయిల్స్ చెప్తారు. ఇక్కడున్న ప్రతి ఐటెం కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి మీకు. సో ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది ప్రతి ఒక్కరికి. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి షాప్ని విజిట్ చేయండి. షాప్ ఉన్నది ఎక్కడ తెలుసు కదా, హైదరాబాద్లోని గచ్చిబౌలిలోని lavish furniture షోరూమ్. ఈ షోరూమ్ ఎక్కడ ఉందంటే మనకి షోగోస్ బిర్యానీ ఆపోజిట్లో, ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ కనిపిస్తుంది మనకి. ఎక్కడ అడ్రస్ కూడా మనం ఎదుర్కొని అవసరం లేదు. నేషనల్ హోమ్ ఫర్నిచర్ ఎక్స్పో అని చెప్పేసి ఫిబ్రవరి పన్నెండు నుంచి పదహారు వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంది. తర్వాత ఆఫర్ ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఎవరైనా సరే మంచి ఫర్నిచర్ క్వాలిటీ పరంగా కాస్ట్ పరంగా మంచిది కావాలనుకుంటే కనుక ఒకసారి lavish furniture షోరూమ్ని విజిట్ చేయండి. రైట్, మీకు డైనింగ్ టేబుల్స్ చూపించిన కదా ఇప్పటివరకు మోడల్, దాంట్లో మరొక డైనింగ్ టేబుల్ మోడల్ అయితే మీకు చూపిస్తున్నాను. రైట్, ఇప్పటి వరకు మనకి స్క్వేర్ మోడల్ మాత్రమే చూసాం కదా. ఎక్కడైతే total six seaters and circle model round down dining table and మనం పైన చూసారా ఎట్లా తిరుగుతుందో. మనకి ఇక్కడ ప్లేట్స్ పెట్టుకున్నా ఇక్కడ ఐటమ్స్ ఉన్నప్పుడు మనం అక్కడి వరకు లేచి వెళ్ళి వేసుకునే అవసరం లేదు. సో ఆ ఐటెం కోసం మనం జస్ట్ ఇట్లా సర్కిల్ చేస్తే కనుక ఆ ఐటెం మన దగ్గరకు వస్తుంది. ఎక్కువగా మనకి రెస్టారెంట్లో మాత్రం ఇలాంటి ఫెసిలిటీ ఉంటుంది. బట్ ఇప్పుడు హౌసెస్లో కూడా ఈ ఫెసిలిటీ రావడం జరిగింది. ఈ మోడల్ అయితే చాలా చాలా బాగుంది, కంఫర్టబుల్గా అనిపిస్తుంది ఇది. అంటే విత్ ఫుల్ మార్బుల్, అసలు కలర్ చూసారా, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే వడ్డించేటప్పుడు ఒకళ్ళు నిలబడి వడ్డించాల్సి వస్తుంది. ఇక్కడైతే ఎవరు వడ్డించాల్సిన లేదు, ఎవరికి వాళ్ళు వడ్డించుకుని తినచ్చు. ఎందుకంటే ఇట్లా తిప్పిన ఐటమ్స్ వస్తాయి కదా మన దగ్గరికి. చాలా బాగుంది ఇదైతే కనుక. ఇది కూడా six seaters flat fifty percent డిస్కౌంట్లో ఉంది కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. లేదు డైరెక్ట్గా మేము షోరూమ్ని విజిట్ చేస్తాం అనుకుంటే కనుక హైదరాబాద్లోని గచ్చిబౌలిలో lavish furniture షోరూమ్ ఇది ఉంది, షాగోస్ బిర్యానీ ఆపోజిట్లో. ఎక్సలెంట్ అసలు ఇదైతే మనకి అసలు తగలదు, ఇబ్బంది ఉండదు మనకి కూర్చోవడానికి కానీ కంఫర్టబుల్గా. ఇట్లా ఎవరైనా సరే అందరూ పడుకునే కాదు, బెడ్ మీద అట్లా కూర్చుని కూడా కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మనకి ఇట్లా ఏం తగులుతుందని ఇబ్బంది ఏమి లేదు. చూసారా కంఫర్టబుల్గా ఉంది ఇదైతే హ్యాపీగా. సో ఇదొక మోడల్. అండ్ దీంతో పాటు మరొకటి, ఇది కాస్త పెద్దగా వచ్చింది. అండ్ దీన్ని చూసారా ఇది కాస్త చిన్నగా వచ్చింది. ఇది కూడా మరొక మోడల్. అంటే రెండు ఇంచుమించుగా ఒకటే, బట్ అది కొంచెం పెద్దగా ఉంది, ఇది కాస్త చిన్నగా ఉంది. బట్ వెనకాల కుషన్ మాత్రం కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా స్మూత్గా అనిపిస్తుంది ఇది. చాలా చాలా ఎక్సలెంట్ మోడల్ ఇది. రైట్, ఇది ఒక మోడల్ అయితే ఉండడం జరిగింది, సిక్స్ బై సిక్స్. మీకు వెనకాల ఫోమ్ అవసరం లేదు, ఓన్లీ వుడ్ మోడల్ ఉంటే సరిపోతుంది, మాకు వుడ్ కావాలి అని అనుకుంటే కనుక ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న కార్డ్స్ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయంట. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ వుడ్ డిజైన్ కావాలి మాకు, మేము వుడ్ డిజైనే ప్రిఫర్ చేస్తాం అనుకున్న వాళ్ళకి ఇది కూడా కంఫర్ట్. సిక్స్ బై సిక్స్ చూసారా ఎంత లెంత్ కనిపిస్తుంది అసలు చూడడానికి. డిజైన్ కూడా ఒక కాటికి ఒక కాటికి అంటే ఒక మంచానికి ఒక మంచానికి బెడ్కి సంబంధించి డిజైన్ సూపర్ అనిపిస్తున్నాయి. అండ్ చూడండి ఇక్కడ ఫోమ్ కూడా చాలా కంఫర్టబుల్గా, ఫోమ్ చాలా ఇంపార్టెంట్ మనం ఒకళ్ళందరికీ కూడా. కాట్ తీసుకున్నా సరే అండ్ మ్యాటర్స్ చాలా ఇంపార్టెంట్, దాని మీద మ్యాటర్స్ మాత్రం చాలా కేర్ తీసుకుంటాం. అండ్ కాట్ మోడల్ చూడండి, ఇది ఒక బెడ్, ఈ బెడ్కి సంబంధించి మరొక డిజైన్, వుడ్ వుడ్ మాత్రమే కనిపిస్తుంది ఇక్కడ. వుడ్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇవన్నీ వుడ్ డిజైన్. అదొక మోడల్. నెక్స్ట్ ఇదొక model, flat fifty percent discount. అది కూడా ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు మాత్రమే. ఓన్లీ కార్డ్స్, కార్డ్స్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. బజాజ్ ఈఎంఐ ఆప్షన్ ఉంది. సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటే కనుక ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంది. అటు మన చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కలకి సంబంధించి తెలిసిందే కదా, వైజాగ్, ఇటు విజయవాడ, గుంటూరు, ఇటు మనకి వరంగల్, ఖమ్మం, సూర్యాపేట, జహీరాబాద్, జగిత్యాల, అంటే సరౌండింగ్ మనకి కొన్ని ఏరియాస్ మాత్రం చెప్పడం జరిగింది. సరౌండింగ్లో కొన్ని కొన్ని ఏరియాస్కి సంబంధించి అటు రాజమండ్రి ఏపీకి సంబంధించి సో ఈ వీటికి సంబంధించి మీరు ఎక్కడైనా సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. కానీ మూడు మినిమం త్రీ ఐటమ్స్ పర్చేస్ చేస్తే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రైట్, ఇక్కడ మీరు ఒకసారి బెడ్ చూస్తున్నారు కదా, ఒకసారి బెడ్ని విజిట్ చేయండి. మీకు ఏమేమి కనిపిస్తుందో చెప్పండి నాకు. అసలు ఇక్కడ బెడ్ మోడల్ అండ్ రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ ఒక మనకి రిలాక్స్ అవ్వడానికి చాలా మందికి రిలాక్స్ అవ్వడానికి ఒక సీట్ అండ్ ఒక సోఫాలా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. రిలాక్స్ అవ్వడానికి ఒక సీట్, బెడ్, దాని పక్కన చిన్న కబోర్డ్ టైప్, అంటే మనం ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి దాని పక్కనే చిన్న కబోర్డ్ లాగా ర్యాక్ లాగా ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా, ఈ మూడు కూడా చాలా మనకి కాంబో ఆఫర్లో ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మనకి కాంబో ఆఫర్లో ఉంది. ఫుల్ రిలాక్స్ అవ్వడానికి ఎక్సలెంట్ అనమాట. మనకి ఎప్పుడు కూడా రిలాక్స్ అవ్వాలనుకుంటాం, ఇంటికి రాగానే మనకి ప్రశాంతంగా వర్క్ చేసి ఉంటాం కాబట్టి మనకి లెగ్స్ పెట్టుకోవడానికి రిలాక్స్, అక్కడ హెడ్ పెట్టుకోవడానికి, ఇదంతా కాంబో ఆఫర్. ఈ మూడు కలిపి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. సో ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక లావిష్ ఫర్నిచర్స్ షోరూమ్ని విజిట్ చేయండి. ఇది ఎక్కడ ఉందంటే గచ్చిబౌలిలో ఉంది. గచ్చిబౌలి ఎక్కడ ఉందో తెలుసు అందరికీ, హైదరాబాద్ గచ్చిబౌలిలోని షాకోస్ బిర్యానీ ఆపోజిట్లో లావిష్ ఫర్నిచర్ షోరూమ్. అంటే దీంట్లో ఇప్పుడు flat fifty percent discount offer నడుస్తుంది కాబట్టి ఇది only February twelve to sixteenth వరకు మాత్రమే. సో ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదంటే షోరూమ్ డైరెక్ట్ విజిట్ చేయాలంటే హైదరాబాద్లోని గచ్చిబౌలిలో lavish furniture షోరూమ్ విజిట్ చేయొచ్చు. ఇది మనకి షాగోస్ బిర్యానీ ఆపోజిట్లో ఉంది. ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, మన బిర్యానీ ప్రియులం కాబట్టి హైదరాబాద్ అంటే దానికి ఆపోజిట్లో ఉంది, ఈజీగా చూసేయచ్చు. సో ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఎవరు చెప్పారంటే మీరు కొనవసరం లేదు, పెట్టుబడి పెట్టేది మీరు ఇంపార్టెంట్. అంటే ఒక్కసారి మనం పెట్టుబడి పెడితే మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎక్కడ కూడా మనం వన్ టూ ఇయర్స్కి అయితే ఎక్కడ మార్చం కదా, లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నాం. బట్ ఏదైనా సరే ఒక వస్తువు కొనేటప్పుడు అది కూడా లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకున్నప్పుడు మాత్రం క్వాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ గల ఫర్నిచర్ మీకు కావాలనుకుంటే కనుక లావిష్ ఫర్నిచర్ షోరూమ్ని విజిట్ చేయడం మానేయద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. నమస్తే.